అందరికీ నమస్కారం. మనకు చ- చాలామంది కస్టమర్స్ క్లచ్ ప్లే అనేది ఎలా పెట్టుకోవాలి అనేది తెలియక ఆ, ఇబ్బంది పడుతున్నారు. క్లచ్ ప్లే అనేది సరిగా పెట్టుకుంటే మనకి క్లచ్ లైఫ్ అనేది మంచి లైఫ్ వస్తుంది, ప్లస్ బండి రన్నింగ్ అనేది కూడా బాగుంటుంది. సో మరి ఇప్పుడు క్లచ్ ప్లే ఎట్లా పెట్టుకోవాలి అనేది ఒకసారి చూద్దాం. చిన్న బండికైనా పెద్ద బండికైనా ఒకసారి మనం ఇప్పుడు చిన్న బండి అయితే ఫస్ట్ చెక్ చేద్దాం. ఆ, చూడు, క్లచ్ ప్లే అనేది పెడల్ మీద మామూలుగా ఇట్లా ఒక ఒక వేలు పెట్టి నెడితే కొంచెం వెనక్కి ఉందాడి అట్లా ఇట్లా ఆడించినప్పుడు ఆ, అట్లా ఆడించినప్పుడు ఒక ఏకించు మందం మనకు ఆడాలి. ఇట్లా ఇట్లా ఫ్రీ ఇట్లా ఫ్రీగా ఒక ఏకించు మందం ఆడాలి. రెండవది మనం లేదు అట్లా లేదు అని అనుకుంటే మామూలుగా ఇట్లా ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడ ఆ, అట్లా ఒక ఏలు పట్టే అంత అక్కడ ఒక ఏలు పట్టే అంత గ్యాప్ ఉండాలి. ఫస్ట్ ఈ ప్లే చెక్ చేసుకోవాలి. ప్లే ఉన్నదంటే ఓకే బాగున్నట్టు. ఒక లేదు అని అంటే మరి ఏం చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ కింద క్లచ్ యోక్ ఉంది కదా, ఆ, దాని ఆ, కింద క్లచ్ యోక్ ఆ కాటర్ పిన్ తీసేసి ఆ పిన్ అనేది బయటకు లాగితే ఆ యోక్ అనేది బయటకు వస్తుంది. లేదు బయటకు తీయకుండా కూడా దాన్ని అక్కడనే లూజ్ చేసుకోవచ్చు, కానీ బయటకు తీసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది కాబట్టి సో బయటకు తీసి దీన్ని ఇలా తిప్పాలి. కొంచెం ఒక రెండు రౌండ్స్ లూజ్ చేసుకొని మళ్ళీ యాజ్ it ఈజ్గా పెట్టేసుకోవాలి. మనకు కావాల్సినంత ప్లే అనేది పెట్టేసుకుంటే ఉమ్, సో ఇప్పుడు వచ్చింది, రైట్, ఓకే వచ్చింది. ఇట్లా ఉంటే లైఫ్ క్లచ్ లైఫ్ బాగుంటుంది. ప్లస్ బేరింగ్ క్లచ్ లెగ్గులు కొట్టేయకుండా బేరింగ్ అనేది పోకుండా ఉంటుంది. క్లచ్ ఆ ప్లే లేకపోతే ఏమవుతుంది అని అంటే బేరింగ్ బండి స్టార్ట్ చేస్తే ఇప్పుడు బేరింగ్ రన్నింగ్లో ఉండి బేరింగ్కి గ్రీజింగ్ సిస్టమ్ అనేది ఉండదు కాబట్టి ఆ బేరింగ్కి గ్రీజింగ్ సిస్టమ్ అనేది ఉండదు కాబట్టి మనకు లెగ్గులు కొట్టేసే అవకాశం పెద్ద బళ్ళలో కానీ హార్వెస్టర్లో కానీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ప్లే అనేది కంపల్సరీ మెయింటైన్ చేయండి.